హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం So friends fifth test day one so అద్భుతంగా ఆ, స్టార్ట్ అయింది కానీ ఈరోజు ఇండియా డే అని చెప్పలేము గైస్ ఎందుకంటే ఆ, మొత్తం ఆస్ట్రేలియా డామినేషన్ అయితే చేసింది సో ఎలా సాగింది ఏంటి అనేది మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఒక త్రీ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి ఆ ఇన్ఫర్మేషన్స్ చెప్పేసి మనం మ్యాచ్ వివరాలకు అయితే వెళ్ళిపోదాం సో ముందుగా ఆ, బంగ్లాదేశ్ కెప్టెన్ అయినటువంటి నజ్ముల్ షాంటో టీ ట్వంటీ ఫార్మాట్కి అయితే గుడ్ బై చెప్పేశాడు కెప్టెన్సీ నుంచి వైదొలిగాడు సో అదేవిధంగా ఆ, తనకి రీప్లేస్మెంట్గా ఇప్పుడు మెహదీ హసన్ మిరాజ్ని సెలెక్ట్ చేస్తారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి అండ్ నెక్స్ట్ నెంబర్ టూ వచ్చేసి ఆ, రోహిత్ శర్మని వన్డే కెప్టెన్సీ నుంచి తప్పించేసి హార్దిక్ పాండ్యాని ప్రకటి ఆ, అంటే వన్డే కెప్టెన్సీగా చేయాలన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి సో మీరు ఏ విధంగా మీరు అంగీకరిస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్లో చెప్పండి ఎందుకంటే రోహిత్ శర్మ వన్డే క్రికెట్లో ఆ, ఇప్పుడు తనని తీసేయడం అనేది నాకు తెలిసి అయితే కరెక్ట్ కాదు ఎందుకంటే చా అట్లీస్ట్ ఛాంపియన్స్ ట్రోఫీ వరకు ఉన్నా సరిపోతుంది సో మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి అండ్ నెక్స్ట్ నెంబర్ త్రీ వచ్చేసి ఆ, ప్యాట్ కమిన్స్ని ప్యాట్ కమిన్స్ని ఆ, అంటే టెస్ట్ సిరీస్ ఇప్పుడు మన టెస్ట్ సిరీస్ అయిపోయిన తర్వాత శ్రీలంకతో జరిగేటువంటి సిరీస్కి తను అందుబాటులో ఉండకపోవచ్చు ఎందుకంటే ఆ, తను భార్య తన వాళ్ళ వైఫ్ పితృ అంటే ప్రెగ్నెన్సీ అని తెలుస్తోంది సో అందుకని సిరీస్ ఎంటైర్ సిరీస్కి అయితే దూరం అవబోతున్నట్టు తెలుస్తోంది అయితే తనకి రీప్లేస్మెంట్గా Travis Head or Steve Smith వీళ్ళిద్దరిట్లో ఎవరొకరు కెప్టెన్సీగా ఉండే అవకాశాలు అయితే తెలుస్తున్న సమాచారం ఓకే ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం So let's move into the topic
hi hello viewer అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
సో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న జస్ప్రీత్ బుమ్రా ఇండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది సో సరైన నిర్ణయం కాదు అని నిరూపించడం జరిగింది ఎందుకంటే లెవెన్ స్కోర్ ఉన్నప్పుడు కేఎల్ రాహుల్ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు అయితే ఆ, మళ్ళీ పార్ట్నర్షిప్ బిల్డ్ అయ్యే సమయానికి అంటే సిక్స్టీన్ సిక్స్టీన్ దగ్గర యశస్వి జైస్వాల్ కూడా టెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అయితే శుభ్మన్ గిల్ అండ్ విరాట్ కోహ్లీ ఇద్దరు కలిసి ఫార్టీ ఆర్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఎగ్జాక్ట్లీ ఫార్టీ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే శుభ్మన్ గిల్ మంచిగా ఆడుతూ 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 సెటప్ సెట్ అయిన తర్వాత సెట్ అయినట్టు అనిపించాడు. So last ball of the lunch బ్రేక్కి ముందు లాస్ట్ బాల్ ఉంది ఫస్ట్ సెషన్లో. సో ఆ బాల్ని చేస్ చేస్తూ అవుట్ అవడం అయితే జరిగింది. ట్వంటీ రన్స్కి అవుట్ అయ్యాడు. అవుట్ అయ్యే సమయానికి పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. Fifty seven for the loss of three వికెట్స్తో lunch బ్రేక్కి వెళ్ళారు. సో ఆ తర్వాత వచ్చినటువంటి అంటే సెకండ్ సెకండ్ సెషన్ని ప్రారంభించిన టీమిండియా అప్పటి వరకు విరాట్ కోహ్లీ మంచిగా ఆడుతూ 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 సెవెంటీన్ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అయితే తనకి జోడిగా రిషబ్ పంత్ వచ్చాడు. రిషబ్ పంత్ మంచిగా పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడ్డాడు. కానీ ఎప్పుడైతే కోహ్లీ వెళ్ళిపోయిన తర్వాత జడేజాతో కలిసి close to forty plus runs partnership నెలకొల్పడం జరిగింది. అయితే Rishabh Pant unfortunately ten runs miss చేసుకున్నాడు తన యొక్క ఫిఫ్టీకి. సో తను ఫార్టీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో ముగ్గురు నలుగురు దాకా డబుల్ డిజిట్ స్కోర్ చేశారు. సో what Washington Sundar కూడా కొంతవరకు అయితే రన్స్ కాంట్రిబ్యూషన్ అయితే చేశాడు. కానీ మరీ అంత ఎఫెక్టివ్గా కనిపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. So so twenty six runs వేసి ఎప్పుడైతే జడేజా అవుట్ అయ్యాడు అంటే ఫస్ట్ రిషబ్ పంత్ అవుట్ అయిన తర్వాత నితీష్ కుమార్ రెడ్డి వచ్చాడు. నితీష్ కుమార్ రెడ్డి రాగానే గోల్డెన్ డక్ ఒకటే బాల్ ఆడి గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. మరొకసారి ఏ ఎక్కడైతే ఆపాడో అక్కడ నుంచి మళ్ళీ పూర్ ఫామ్ కంటిన్యూ అయింది. అంటే సెకండ్ ఇన్నింగ్స్లో లాస్ట్ టెస్ట్ మ్యాచ్లో వన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు కదా, సో అదే పూర్ ఫామ్ అయితే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఈసారి కూడా డక్అవుట్ అయ్యాడు. సో తర్వాత జడేజాతో కలిసి లిటిల్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. కానీ జడేజా ట్వంటీ సిక్స్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత సపోర్ట్ అనేది దొరకలేదు. ప్రసిద్ధ్ కృష్ణ వచ్చాడు. ప్రసిద్ధ్ కృష్ణ ఏమాత్రం అంటే కొంచెం బాల్స్ని అక్కడక్కడ సపోర్ట్ ఇచ్చాడు, కానీ గ్రాప్ చేసుకోలేకపోయాడని చెప్పొచ్చు. వాషింగ్టన్ సుందర్ ఫోర్టీన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత బుమ్రా వచ్చాడు. కెప్టెన్ స్నాక్ స్మాల్ క్యాన్యో అయితే ఆడాడు. సో ప్రసిద్ధ్ కృష్ణ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సిరాజ్తో కొంత పార్ట్నర్షిప్ చేసి మంచి స్కోర్ అయితే పుటప్ చేశారు. కానీ టూ హండ్రెడ్ అయితే రాలేకపోయింది. ఒకనొక స్టేజ్లో వన్ ఫిఫ్టీ కూడా వస్తుందా అన్న క్వశ్చన్ మార్క్స్ కూడా రేజ్ అయ్యాయి.
సో బుమ్రా యొక్క ఇన్నింగ్స్ వల్ల లాస్ట్లో వచ్చే రన్స్ చాలా బోనస్గా మిగిలాయి కాబట్టి సో ట్వంటీ టూ రన్స్ వేసి అవుట్ అవ్వడం జరిగింది. సో వికెట్స్ కనుక చూస్తే బొలాన్కి నాలుగు వికెట్స్ స్కాట్ బొలాన్కి, తర్వాత ప్యాట్ కమిన్స్కి రెండు వికెట్లు, నేథన్ లయన్కి ఒక వికెట్, మిచెల్ స్టార్క్కి మూడు వికెట్లు అయితే రావడం జరిగింది. అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన Australia nine for the loss of one day ముగిసే సమయానికి, అంటే ఒక బౌండరీ కొట్టి సెవెన్ రన్స్ వేసి నా నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్నటువంటి శామ్ కొన్స్టాస్, అంటే బుమ్రా వర్సెస్ ఖవాజా మధ్య చిన్నపాటి సంభాషణ కొనసాగినప్పుడు
ఎందుకంటే శాంసంగ్ ఇది వెరీ అన్నమాట.
శామ్ కొన్స్టాస్ మాటలు కలపడం అది కాస్త కొంత అగ్రెషన్కి లోనైందని చెప్పుకోవచ్చు టీమిండియా.
కదా.
సో బుమ్రా తన యొక్క ప్రతాపం మళ్ళీ చూపించాడు. సో దానికి దానికి అనుగుణంగానే ఖవాజా యొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. టూ రన్స్ వేసి పెవిలియన్ బాట పట్టడం జరిగింది. సో శామ్ కొన్స్టాస్ మాత్రం షాక్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే శామ్ కొన్స్టాస్ సెవెన్ రన్స్ వేసి క్రీజ్లోనే ఉన్నాడు. సో మరి రేపు ఎంతవరకు ఇంకా వన్ సెవెంటీ సిక్స్ రన్స్ అయితే ట్రైల్ ఉంది. మరి వన్ సెవెంటీ సిక్స్ దాటేస్తారా లేకపోతే వన్ సెవెంటీ సిక్స్ లోపే, అంటే minimum hundred or one ten or one fifty లోపే ఏమన్నా రిస్ట్రిక్ట్ చేస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే బుమ్రా హయాంలో ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా మనం చూసాం పెర్త్లో ఏం జరిగింది అనేది. సో ఈరోజు పిచ్ చాలా డిఫికల్ట్గా ఉందని చెప్పుకోవచ్చు. అంటే సెవెన్ ఎంఎం గ్రాస్ ఉంచారు. లాస్ట్ మ్యాచ్లో సిక్స్ ఎంఎం గ్రాస్ ఉంచితే ఈ మ్యాచ్లో ఒక ఎంఎం ఎక్స్ట్రానే ఉంచారని చెప్పుకోవచ్చు. సో దానివల్ల ఫాస్ట్ బౌలర్స్ ఎఫెక్ట్ పొందారని చెప్పుకోవచ్చు. సో మరి రేపు not only Bumrah, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా వికెట్స్ తీస్తేనే చాలా బాగుంటుంది. అట్లీస్ట్ రన్స్ ఆపేస్తే కూడా కొంత ప్రెషర్కి లోన్ అవుతారు. అప్పుడు ఏదో ఒక ర్యాష్ షాట్ ఆడి వికెట్ కూడా సమర్పించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మరి ఏం విధమైన కంబ్యాక్ ఇస్తారనేది కూడా చూడాలి రేపు ఎవరి పక్షాన వెళ్తుంది అనేది. సో మరి రేపు టీమిండియాకి మంచి ఆరంభం దక్కాలి అని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.